హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. నిద్రలు లేచారా అండి? కాఫీ టీలు అయితే అయినాయా? మా అయితే అన్నీ అయిపోయినాయి. వైషుగాని కూడా స్కూల్కి అయితే పంపించేసిన. ఇక ఈరోజు అయితే వంట వచ్చేసి అయితే చిక్కుడుకాయ కర్రీ చేయబోతున్నానండి. ఫ్రెష్ చిక్కుడుకాయలు ఇప్పుడైతే మా మామయ్య అయితే తీసుకొచ్చి ఇచ్చిండు. ఇక మార్కెట్లోనైతే వాడిపోయి ఎట్లనో ఉంటాయి కదండి, ఫ్రెష్ చిక్కుడుకాయ కాబట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇవైతే తెచ్చుడుతోనే ఇలా వండుకోవాలి అనిపించే అంతగా ఎంత ఫ్రెష్ ఉన్నాయో చూసేయండి ఫ్రెండ్స్.
ఇక అలాగే నేనైతే చిక్కుడుకాయ కర్రీని అయితే ప్రిపేర్ చేస్తానండి. పొద్దున్న అయితే వైషుగాడి కోసము టమాటా పప్పు వండి పెట్టేసిన. ఇక మళ్ళీ ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ అయితే ఇక మళ్ళీ మా కోసం అయితే వండుతున్నానండి. చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో కదా. ఇండ్లల్లో మీరు కూడా చిక్కుడు చెట్లు పెట్టి ఇట్లా పెంపు చేసి ఇలా ఇంట్లోనే తెంపుకొని తిన్న కూరగాయలు అయితే ఎంత టేస్ట్ ఉంటాయో కదండి. మాకైతే కోతుల బాధనైతే మస్తు ఉన్నదండి. అసలు ఏ చెట్లు పెట్టినా అవైతే ఉంచడం లేదు. ఇలా కాయ పడగానే అవైతే అలా వచ్చి కొరికేస్తున్నాయి. నేను వంకాయ చెట్లు చిక్కుడు చెట్లు కూడా పెట్టిన, కాకపోతే చిక్కుడుకాయ అయితే ఇంకా మరి ఖాతాకైతే రాలేదు. నేనైతే వాటికి మందుకు కొట్టము కాబట్టి అది కొంచెం పురుగు కూడా పట్టింది. ఇక వంకాయ సంగతికి అతనైతే ఒకటి రెండు పిందెలు పడంగానే కోత వచ్చి అయితే టేస్ట్ చూసి అయితే పోతుంది. ఇక ఫైనల్గా అయితే మన కర్రీ చూడండి ఫ్రెండ్స్, ఇలానే అయితుంది. ఇందులో పచ్చిమిర్చి వేసి వండితే ఇంకా సూపర్ ఉంటుంది. పచ్చిమిర్చి కొత్తిమీర అయితే అసలు సూపర్ ఉంటుంది. కానీ మా ఆయనకేమో ఎక్కువగా మిర్చి అయితే నచ్చదండి. నేనైతే మిర్చిని అయితే తక్కువ అవాయిడ్ చేస్తా ఎక్కువగా. ఇక ఫైనల్గా నేను అయితే మన కర్రీ కావడానికి వచ్చింది. మనం డైలీ వేసే రొటీన్ పొడి అయితే వేసేసిన. చూడండి కొత్తిమీర వేయగానే కూరకైతే ఎంత కలర్ వచ్చిందో కదండి, సూపర్ ఉంది కదండి. మన వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.